నోట్లోంచి ఏ మాట వస్తుందో తెలియట్లేదండి బోధకులకి. మిఖాయేలు అంతటి దోతే అపవాదినే మాట అనడానికి తెగించట్లేదు. ఇదిగో ప్రభువు నిన్ను గద్దించుగాక. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఎవరిని దూషించకండి, అది మనకి తగదు. వాడెంత చెడ్డవాడైనా సరే వాడిని దూషించే రైట్ మనకు లేదండి. అసలు ద్రోహి అని అనొద్దు అన్నాడు. మనం ఎన్ని అంటామండి? ఏమనంటే ప్రభువు ఆ నక్కతో చెప్పు అనలేదా? ఆయన నక్క ఒకటే అన్నాడు. మనోళ్ళు కుక్క, గాడిద, అడ్డగాడిద, కంచరగాడిద, దున్నపోతు, పందికొక్కు, మొత్తం సకల జీవరాశిని పట్టుకొచ్చేస్తాం మనం. ఏమండి, ఇక్కడ యూదా గారు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, ఒరే బాబు, మిఖాయేల్ అంతటా ఆయనే అపవాదినే తప్పు చేస్తున్నప్పుడు ఒక మాట అంటానికి తెగించలేదండి. అండ్ ఒక మాట చెప్తానండి, ఏ మనిషిని ఒక మాట హక్కు మనకు లేదు తెలుసండి. నీకు చేతనైతే సరిదిద్దు. చెడిపోతున్నాడా, తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతున్నాడా, తప్పుడు బోధ చేస్తున్నాడా, ఎలా సరిదిద్దాలి? ప్రేమతోనే.